హాయ్ అండి, నేనైతే మా చిక్కుడు పందిరి చూపిద్దామని ఉదయాన్నే గార్డెన్కి వచ్చాను. ఇదిగోండి, చాలా బాగా పూసింది, చెట్టు నిండా పూత పింద వచ్చింది. ఇది డిసెంబర్ కదా, నేను జూను జూలైలో చేయాల్సిన పనులు, గార్డెన్ పనులు అని చెప్పి వీడియో పెట్టాను కదా, అప్పుడు గింజలు నాటానండి జూన్ నెలాఖరులో. జూలై ఫస్ట్ వీక్ కల్లా మొక్కలు వచ్చేసినాయి. ఇదిగోండి, డిసెంబర్ కదా, ఇప్పుడు ఇలా పాకి పూత వచ్చేసింది. ఈ సంవత్సరం అయితే నేను కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టాను. ఒక 7-8 మొక్కల దాకా చిక్కుడు మొక్కలు అన్నీ పొట్టి చిక్కుడు, మరి ఇది గెల చిక్కుడు అండి. గెల చిక్కుడు కొన్నేమో కనుపు చిక్కుడు కూడా ఉంది. కనుపు చిక్కుడు అంటే ఆకుల దగ్గర పూత వస్తుంది కాడకి. ఇవైతే గెల చిక్కుడు. పందిరంతా చాలా బాగా పూసింది ఎక్కువ, కానీ కొన్ని రాలిపోతున్నాయి. కానీ కాపు కూడా ఇదిగోండి, ఇది కనుపు చిక్కుడు, ఆకుల దగ్గర మాత్రమే పూత వస్తుంది. రెండు కలిపి ఉండటం వల్ల ఈ పూత కింద ఉంటుంది, కనపడదు. పైన అయితే గెల చిక్కుడు పైన వస్తుంది పూత. చాలా పెద్ద పందిరి వేశాను నేను. చిక్కుడుకాయలు అయితే ఒక అర కేజీ దగ్గర వచ్చాయండి ఫస్ట్ కాపు. ఇదిగోండి కాయలు. ఇప్పుడు నేనైతే ఆకులు కోసేస్తున్నాను, కాయలు కనిపించట్లేదు, గుబురుగా ఉందని చెప్పి. పలచ పలచగా అక్కడక్కడ ఆకులన్నీ కోసేయాలి గుబురుగా ఉన్న చోట, అప్పుడు మనకి ఇంకా పూత ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసారా, 3 సంవత్సరాల క్రితం నాకు ఇలాగా పెద్ద పందిరి వేశాను. మళ్ళీ తర్వాత ఇలాగా కేజీ పైన వచ్చేయండి ఇదివరకు. ఇప్పుడైతే ఫస్ట్ కాపు కదా, ఇప్పుడు ఒక అర కేజీ వచ్చాయి. ఈసారి కొంచెం ఎక్కువ వస్తాయి. ఇదిగోండి, ఆకులైతే నేను కోసేసాను. ఇప్పుడైతే ఖాళీగా కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు క్లియర్గా ఉంది. కేజీ ఉంటాయండి. Okay, bye.